శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యెషయా గ్రంథం 55వ అధ్యాయము 2వ వచనము బి భాగం. నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు తన ప్రజలను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. యెహోవా వాక్కును, యెహోవా మాటను శ్రద్ధగా విని ఆలకించినప్పుడు ఆయన మంచి పదార్థముతో ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఆయన వాక్కును శ్రద్ధగా వినాలి, ఆయన మాట ఆలకించాలి. ఆయన చెప్పినట్టు మనం చేసినప్పుడు సకల దీవెన చేత నింపే దేవుడై ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం అంతా 1 నుంచి 14 వచనాలు మనం చూస్తే, యెహోవా వాక్కును శ్రద్ధగా విన్నవారికి దేవుడు వారి పంట పొలాలను దీవిస్తాడని, నువ్వు ఇంట బయట దీవించబడతావని, పొలంలో ఉన్నప్పుడు దీవిస్తావని, దీవించబడతావని, అంత మాత్రమే కాదు, నీ పొలము దుక్కిటెద్దులు దీవించబడతాయని వాక్యంలో చూడగలం. మరి ఏ రోగము ఏ తెగులు రాకుండా కాపాడుతున్న వాగ్దానం చేసిన ఆశీర్వాద వచనం మనం చూడగలం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన వాక్యమును లేదా ఆయన మాటను జాగ్రత్తగా ఆలకించడానికి ప్రయత్నం చేయాలి. విశ్వాసిగా, సహోదరి సహోదరునిగా ఆయన మాట వింటూ దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకొని సంఘంలో సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడే ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం ఆరోపిస్తూ నీ వాక్యము ధ్యానించే ధన్యత ఇచ్చినందుకై స్తుతి చెల్లించుకుంటూ నీ మాటను జాగ్రత్తగా పాటించే వారికి మా అందరిని సిద్ధపరిచి దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.